హాయ్, శరన్నవరాత్రి మొదటి రోజు శుభాకాంక్షలు. ఈరోజు నేను కాలేజ్ నుండి 2 o'clockకే వచ్చేసాను. మా కాలేజ్కి ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు. కేపీ మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ముద్దపప్పు ఆవకాయ విత్ నెయ్యి అండ్ పొటాటో కర్రీ పెట్టింది. పండగ ఫస్ట్ రోజు కదా, అందుకు. బ్రేక్ఫాస్ట్లో లిక్విడ్ పరాటా వేసింది అండ్ దాంతోపాటు యాపిల్ మిల్క్ షేక్ కూడా చేసింది. ఈ పండగ 10 రోజులు కూడా ఎన్వి తినకూడదు అనుకుంటున్నాము. సో ఏమైనా ఎన్వికి సంబంధించిన వీడియోస్ వస్తాయి, అవి ఇంతకు ముందు తీసిన వీడియోస్. నేను ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసరికి కేపీ ఇంకా భోజనం చేయలేదు. నాన్న పప్పు తేయడానికి సుబ్బయ్య హోటల్ వెళ్ళాడంట. కానీ వస్తూ వస్తూ పప్పుతో పాటు స్టఫ్డ్ గుత్తి వంకాయ అండ్ పాకం గారెలు కూడా తెచ్చేసాడు. అందుకనే కేపీ తిడుతుంది మరి. పాకం గారెలు అయితే మేము ఇద్దరూ తినము, కేపీ కోసమే తెచ్చాడు నాన్న. కేపీ భోజనం చేసిన తర్వాత పాకం గారి తినేసింది. ఇంకొక గారి నైట్కి దాచుకుంది ఫ్రిడ్జ్లో. నైట్ స్వీట్ క్రేవింగ్స్ వస్తే ఫ్రిడ్జ్లో తీసుకుని తింటుంది, మమ్మల్ని చంపకుండా. సో మేము బతికిపోయాం. నాన్న జాంకాయలు తీసుకొచ్చాడు. దాని మీద ఉప్పు కారం వేయించి, ఇలా ఉప్పు కారం వేయించింది నేను ఎప్పుడూ తినలేదు. రైఫిల్ షూటింగ్ క్లాస్కి 10 మినిట్స్లో వెళ్దామని చెప్పి గంట సేపు నిద్రపోయాను. లేచాక ఆకలి వేసింది, ఫ్రూట్స్ ఏమీ తినాలనిపించలేదు. అందుకే కేపీ కోసం దాచుకున్న పాకం గారి తినేసాను. 3కి వెళ్ళాల్సిన క్లాస్కి 4:30కి వెళ్ళాము. రైఫిల్ షూటింగ్ క్లాస్ నుండి వచ్చేటప్పుడు ఇలా భానుగుడి సెంటర్ దగ్గర స్క్రీన్ పెట్టారు. పవన్ కళ్యాణ్ స్పీచ్ లైవ్లో పెట్టారు. సో కేపీ ఇలా వచ్చేటప్పుడు వీడియో తీసింది. రైఫిల్ షూటింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత దారిలో వస్తూ వస్తూ గుడికి వెళ్ళాము. శారదాదేవి టెంపుల్కి వెళ్ళాము. గుడిలో పంతులు గారు కుంకుమ ఇచ్చారు. అండ్ అక్కడ గుడిలో క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఏవో జరుగుతున్నట్టున్నాయి. డ్యాన్సర్స్ అందరూ కూడా రెడీగా ఉన్నారు. కానీ నాకు ఆన్లైన్లో ఎగ్జామ్ ఉందని హడావిడిగా బయలుదేరి వచ్చేసాము.
కొంచెం దూరం వెళ్ళాక గుర్తొచ్చింది నేను kp సెల్ఫీ తీసుకోలేదని. మేము ఎవ్రీ ఇయర్ కూడా వాట్సాప్ స్టేటస్లో ఏదో ఒకటి పెడుతూ ఉంటాము, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా చేసి. సో అందుకనే మళ్ళీ సెల్ఫీ తీసుకోవడానికి నాన్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళమన్నాము. గుడిలో ప్రసాదం పులిహోర ప్రసాదం ఇచ్చారు, కానీ అది కూడా ఫోటో తీసుకోవడం మర్చిపోయాము. ఇంటికి వచ్చిన తర్వాత మా తమ్ముడు, అదేనండి మా పిన్ని వాళ్ళ అబ్బాయి, వీడియో కాల్ చేశాడు. వాళ్ళ ఊర్లో దసరా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, అవి మేము చూస్తామని వీడియో కాల్ చేశారు. కాకపోతే కరెక్ట్గా అదే టైంకి నేను ఆన్లైన్ ఎగ్జామ్లో ఉన్నాను, అందుకే చూడ్డానికి వీలవ్వలేదు. వాళ్ళు వీడియోస్ పెడతానన్నారు. Thank you సూర్య, నాకు కాల్ చేసి అంతా చూపించాలనుకున్నావు, కానీ ఎగ్జామ్ వల్ల కుదరలేదు. అలా జరిగింది మా first day of Dasara. Okay, bye మరి.